హలో అండి నా పేరు హైమా నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది ఎందుకు అంత జామ్ ఆగింది సదన్గా అది ఆగే ప్లేస్ కాదు ఆగి ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు డ్రైవర్ అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్ బస్సు కాలతుంది అక్కడ సరే గబ్బాబా ఏదైనా హెల్ప్కి వెళ్దామా అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబ్బబాబా కారు దిగి వెళ్ళానండి వెళ్ళేసరికి బస్ బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడు కూర్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడుతున్నారు ఇలా ఉన్నారు ఆ బస్సుకి సంబంధించిన వాళ్ళు అలా ఆ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళ అలా ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి చాలా మంది దగ్గర ఏమీ బయటకు వచ్చిన వాళ్ళ ఏమీ రాలేదు అక్కడ జనా అండి మొబైల్స్ తో వీడియోస్ తీసుకుంటున్నారండి ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు నేను కార్ దగ్గర వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను ఫోన్ వర్షం పడిపోతుందో పక్క నుంచి ఫోన్లు ఫోన్లు టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షాన్ని తెచ్చి అది పనిచేయట్లేదు నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు వాళ్ళు రెస్పాండ్ అయిన కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది నెక్స్ట్ పో అంబులెన్సు పోలీసు వారు వీళ్ళందరూ వచ్చేసారండి అప్పటికే ఒక ప్రైవేట్ లో ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరు హరీష్ అంట ధర్మవరం చెందిన అతని పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్ ఎక్కించి పంపించారు తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్లో ఎక్కించడం జరిగింది ఆయన తీసుకెళ్లారండి ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఎస్పీ గారు పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేశారు అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి నిజం చెప్పాలంటే చాలా దారుణం అది అస్థిపంజరాలు అలా సీట్లలో చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేజీ ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారు నేను అది తట్టుకోలేకపోయాను వస్తు వస్తు అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగిపోయి నదిలో ఉండడం జరిగింది నిజం చెప్పాలంటే చాలా బాధాకరం అండి ఎవరు కాపాడడానికి అవకాశం లేదు నిజం చెప్పాలంటే పోలీసులు రాకపోయంటే చాలా ఇబ్బంది పడిపోదాము అది ట్రాఫిక్ అండి పోలీసులు లోపలికి రావడానికి బయటకెళ్ళా కూడా ఉండకపోను ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో క్లియర్ చేసుకుంటూ వస్తూ మొత్తం లోపలికి వచ్చారు అంతా ఆఫ్ చేశారు మంటలుగా ఆఫ్ చేశారు జరిగింది అయితే ఇదండి ఆ బస్ కిందనే ఆ బైక్ ఉండిపోయింది ఆ బైక్ కొట్టేస్తే బైక్ అతను చనిపోయి రోడ్డు పక్కకి పడిపోయాడు రోడ్డు పక్కకి పడిపోయాడు మళ్ళీ ఆ బైక్ మాత్రం బస్ కిందకి వెళ్ళిపోయింది అర్థమైపోయింది ఈజీ జరిగింది